తప్పం తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు నువ్వు వేసుకున్న కాఫీ సొక్కాని జున్ను తిరిపోదు జున్ను బాగుంటుందా నువ్వే తిన్న నువ్వే తిన్నా ఎక్కడ మన ఆపద ఇక్కడ తత్త ఐసు లోపలికి రాకు ఎందుకు బంగారం కోపొర్తనా గడపడొచ్చావా అయ్య చిచి ఐసు శప్పా చేకొన మన గుడున్న సట్ల ఎవడో కంచేశాడు ఎవడు రా అని అడిగాను అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు అవునా మా తప్పు కదా అన్నాను సరే అన్నని పీకు పరిసి సిట్టికెల్లో మాయోయాడు అది మ్యాటర్ నీ భాషలో చెప్పాలంటే ہوگయ హోగయో దళపతి తమరు థియేటర్లో సినిమా వేసింది పంచాయతీలో నుల్చుని ఫోజులు ఇచ్చింది ऑल डिटेल आई नो सुराई से नी को ना को तगरा रटड़ान के औरो तगरोला पंसे आता ना रो ना कस्सी किन तो ना को कालो किंतु ना ये ना टक गब्बे आरे गुप्पो माने काम कोटे गुप्पे लो अरे पौरा गुप्पे कंजी ताकत ना मैंने कर ओए का निन्नो तुम्हें बोल कि क्या फायदा सब तुम्हारी माँ की परवरिश का नतीजा है वो यहाँ होती ना <laughs>

నిన్ను తిట్టా నవ్తావే నీ ప్రేమంటేకి హిందీలో త르తే అర్థమవుతకనే ప్రేమతో త르తే కళ్ళం చూసి కనపడతాడా ని దలపతి ఏయ్ ఏయ్ ఇల్లస్కు బుస్కు చూసి కద నా లవ్ పడ్డా అటువంటిది ఏమీ లేదు నీ బుల్లెట్ చూసి లవ్ లో పడ్డాను అబజా సరే నీలో నేనేం చూసి లవ్ లో పడ్డానో చెప్పు నా పిల్లవాడిని పెట్టుకుని ఏంటి టమాటలు అయితే వదిలే సైకిల్ లో జత నిన్ను కొ ఇంట ఏయ్ ఇంట ఏ

అప్పుడు చెరువు బీడు బొమ్మన్నా మాకు రాసి బీడు బొమ్మ దాన్ని పెట్టుకుని ఏం చేస్తావు గణపతి ఫ్యాక్టరీ కడదా మన ఊరి పిల్లకాయలకు ఉద్యోగం కలిపిద్దా ఏమంటారా ఊరి కోసమే కదమ్మా అవునమ్మా ఊరి కోసమేగా పని చూపిస్తావు సంపాదన చూపిస్తావు ఉన్న చెరువు పూడ్చేసి నేలకాడికి పోతావు మన తాతలకి మోతాతలకి చదువు సంధ్య లేకపోయినా చెట్లు నాటారు చెరువులు తవ్వారు దారులేశారు అవి పీకేసి పూజ చేస్తానంటారు ఎట్రా పెచ్చనా చెరువుల్ని కుంటల్ని పూజ ఇల్లు కట్టుకుంటూ పోతే వాళ్ళు పడితే నీళ్ళు అడిగిపోతాయి నీ నట్టింట్లోకే వస్తాయి పోని రెండేళ్ల పాటు వర్షం పడ్డ కొంపలు ఒక్క సుక్క కూడా లేదు నేల కాడికి పోతావు పక్కూరికి పోయి ముస్తెత్తావా మనిషి కట్టానికి అది అట్టకూడదురా ఇదిగో చెప్తానా ఎనుకోండి డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కునే ఊరు బాగుపడదు గడపతే మా ఊరు ఎమ్మెల్యే నాయకుడు కోపంగా మాట్లాడు నాయకుడా ఎవడీడా ఇట చూడు ఓ తల్లి బిడ్డను కనడానికి పది నెలలు పట్టుద్ది ఒకటి డిగ్రీ అందుకోవడానికి మూడేళ్లు పట్టుద్ది ఓ ఇంజనీర్ డాక్టర్ అవడానికి నాలుగైదేళ్లు పట్టుద్ది ఒక నాయకుడు దించడానికి ఒక యుగమే పట్టుద్ది ఒక తరానికి ఒక్కడే నాయకుడు నాయకుడు అంటే ఆషామాషి కాదమ్మా ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం ఆ నమ్మకం నమ్మకం పూసుకొని పోరా లేదా డ్రెస్ లేకుండా పోతాడతాను పూజారి తాములం అందుకో తెస్తా వచ్చే శుక్రవారం గుడి కట్టడానికి భూమి పూజ మొదటి పిలుపు నీకే నీ చుట్టాలని పక్కల్ని అందరినీ తోడుకురాజారే వారం వర్జం పట్టింపులుంటాయి కదా పూజారే సరే శుక్రవారం లక్షణంగా ఉంది ఆ రోజే పట్టి మొదలు పెడతా మరి ఇంకేంటి ప్రాణమోసం ఏర్పాట్లు అదిపోవాలా ఇక్కడ కొట్టే డబ్బు

ఎనిమిది ఉన్నాయి మా అమ్మని నేను కోట్ల గెలవడానికి నేను ఎప్పుడు రెడీ కదా పిల్లలకి అన్న పెట్టడానికి పెడుతున్నాను తర్వాత వచ్చి రుద్దుకుందాం రాబోతున్నాడు రావాలి రావాలి বইটার পরে টমাটল বেড়াও